నమస్తే, welcome to INB news. అంబాజీపేట మండలం కే .పెదపూడి సెంటర్లో అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు మంగళవారం అర్ధరాత్రి ఏర్పాటు చేసిన రంగా విగ్రహాన్ని పోలీస్ బందోబస్తుతో తొలగించారు. రావులపాలెం సిఐసిహెచ్ విద్యాసాగర్ ఆధ్వర్యంలో పి గన్నవరం నగరం ఎస్ఐలు బి శివకృష్ణ, ఏ చైతన్య కుమార్ తమ పోలీస్ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓల సమక్షంలో తొలగించారు. ఒక అరగంట సేపు స్థానికులు అడ్డుకోవడంతో సిఐ విద్యాసాగర్ తనదైన శైలిలో వారికి సమాధానం చెప్పి కొంతమందిని పోలీస్ స్టేషన్ కు తరలించారు. పక్కనే ఉన్న YS Rajasekhara Reddy, doctor BR Ambedkar విగ్రహాలను కూడా తొలగించాలని ఆందోళనకారులు నినాదాలు చేశారు. అంబాజీపేట తహసీల్దార్, ఎంపీడీఓల ఫిర్యాదు మేరకు ఫ్లెక్సీలు, రంగా విగ్రహం తొలగించామని రావులపాలెం సిఐసిహెచ్ విద్యాసాగర్ విలేకరులకు తెలిపారు. గ్రామాల్లో పంచాయతీ, రెవెన్యూ అధికారుల అనుమతి లేకుండా ఫ్లెక్సీలు, విగ్రహాలు ఏర్పాటు చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిఐ విద్యాసాగర్ హెచ్చరించారు.
నాయకత్వం సీఎం సీఎం రంగా రంగా నాయకత్వం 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 రంగా నాయకత్వం. బొమ్మలు తీయడానికి లేదు, బొమ్మ తీయడానికి లేదు, రంగా బొమ్మ తీయడానికి లేదు.
పక్కన ఉంటామే, మేము ఉంటాం పక్కనే, మేము పట్టుకుని మేము ఉంటాం.
బొమ్మ బొమ్మ బొమ్మ.
ఎంఆర్ఓ గారికి ఎండీ గారికి అంటే ఇప్పుడు మేము మా దాని ప్రకారం రాము. ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఇది వారు రిస్క్ మా పోలీస్ ప్రొటెక్షన్ అంటే వచ్చి మీరు ఏమన్నా అబ్జెక్షన్ ఉంటే ఎంఆర్ఓ గారికి ఎండిఓ గారికి చెప్పండి. డౌట్
పర్మిషన్ ఉన్నాయా?
ఇగో ఇవన్నీ కిరసనాయలు పోయడాలు, కిరసనాయలు పోసుకోవడాలు, ఇవన్నీ మీరు ఇగో ఇవన్నీ మేము ఎన్ని చూస్తారు ఇలాంటి వాళ్ళని.
అవును, ఏంటండి?
ఆయొద్దు, ఆయన్ని తప్పు అలాగా.
బొమ్మ ఏంటంటే
మీరు ఏమన్నా మాట్లాడితే ఎంఆర్ఓ గారితో ఎండిఓ గారితో మాట్లాడుకోండి. మీరు నాతో మాట్లాడటానికి లేదు.
ఆయన మాతో మాట్లాడతారు, నాతో ఆయన మాట్లాడారు.
ఇది మేము ఓన్లీ పోలీస్ ప్రొటెక్షన్కే వచ్చింది.
గ్రామం తరపున మాతో మాట్లాడాలి ఆయన.
మేము పోలీస్ ప్రొటెక్షన్కే ఇచ్చింది. మేము పోలీస్ ప్రొటెక్షన్ పర్పస్కే వచ్చింది. అర్థమైందా మీకు? మీరు మమ్మల్ని బెదిరించడానికి కిరసనాయలు పోసుకుంటా ఇవన్నీ మీరు ఎంఆర్ఓ గారిని ఎండిఓ గారినో ఎవరినో చేసుకోండి.
మా బొమ్మ ఒకటి అట్లా వచ్చిందారు, మా బొమ్మ ఒకటి అట్లా వచ్చిందారు, మా బొమ్మ ఒకటి అట్లా వచ్చిందండి.
అలా కాదు, మీరు చెప్పేది ఏమన్నా ఒక నిమిషం అండి. ఇప్పుడు ఇష్యూ అది, ఇప్పుడు ఇష్యూ ఇది.
అది కాదండి, మా బొమ్మకేమో వద్దండి, మా బొమ్మకేమో వద్దు.
విషయం అంటే మాకు నిన్న చెప్పింది ఏంటంటే కటౌట్ కోసం, కటౌట్ కోసం సార్.
తీసుకెళ్ళ తీసుకెళ్ళ బండి సాధ్యమే.
డ్రైవర్ మీరు డ్రైవర్ ముందు రమ్మను.
ముందర తీసుకెళ్ళ తీసుకెళ్తే.
తగలండి గారు
పైన పైన విగ్రహం ఒకటి చూడండి.